Hi అండి, నమస్తే. Welcome to NR Properties. మీరు చూస్తున్న సత్యనారాయణపురం శ్రీనగర్ కాలనీ లొకేషన్ అండి. ఇక్కడ మనకి 100 స్క్వేర్ యార్డ్స్ ఫ్లాట్ అవుట్ సేల్కి వచ్చింది. 30 × 30 మెజర్మెంట్స్ అండి. Square bit, G+2 permission ఉంది. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. సిటీకి సెంటర్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్. 100 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈ ఫ్లాట్కి వచ్చేసి మనకి 6 3 feet 4 6 feet దారి ఉంది అంతే. సెకండ్ బిట్ వస్తుంది, బిల్డింగ్ పక్క సందు. ఇదే అండి ఫ్లాటు. స్క్వేర్ ముక్క ఇళ్ళ మధ్యలో అండి. మనకి కన్స్ట్రక్షన్ కూడా లోన్ వస్తుంది. 30 ల్యాక్స్ దాకా లోన్ వస్తుంది మనకి. ఈ లొకేషన్లో మీకు ఫ్లాట్ కావాలంటే పైన నెంబర్కి కాల్ చేయండి. ఈ నచ్చినట్టయితే ఫ్లాటు 55 ల్యాక్స్ చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.